నేను పెద్ద పెద్ద అక్కడెక్కడో చింతపల్లిలో కూడా నేను అమ్మా మీకు ఖచ్చితంగా న్యాయం జరిగేదానికి మేము ప్రయత్నం చేస్తాం. అమ్మా మీరు వినంటారా లేదా? మీరు వింటారా లేదా? నేను ఒకటి చెప్పమంటారా? నేను పెంచమనే చెప్తా ఉన్నా తల్లి, మీరు ఏం మాట్లాడుతా ఉన్నారు? మీకు ఈ రోజు కూడా ఈ రోజు వీడియో వస్తుంది మీకు. ప్రభుత్వం అమ్మా, ప్రభుత్వం ఖచ్చితంగా వినండి వినండి వినండి. ప్రభుత్వానికి 4.5 సంవత్సరం క్రితం 1000 రూపాయలు పెంచారు. ఈ రోజు 4.5 సంవత్సరం తర్వాత కొంచెం కాలానుగుణంగా రేట్లన్నీ పెరిగినాయి. వాళ్ళ కొంచెం బతుకు కష్టంగానే ఉంటుంది. వాళ్ళ కడుపు నిండితే ఏ తప్పు చేయరని కూడా నేను గట్టిగా వాదిస్తా ఉన్నా. బాగా వినండి, మీరు వినండి. ఈ రోజు కూడా మీకు మద్దతుగా ఒక వీడియో చేసినా ఒక గంటలో ఆ వీడియో కూడా వస్తుంది, చెప్తున్నా. అది అంతవరకే కానీ మీ మనోభావాలు దెబ్బతినే విధంగా తప్పు చేసిన వాళ్ళని నేను క్వశ్చన్ చేసినా తప్ప ఏమి మంచి చేసిన వాళ్ళని మంచి చేస్తా ఉన్నారని చెప్పిన. అమ్మా నా కుటుంబ సభ్యులు వాళ్ళు, మా కుటుంబ సభ్యులు వాళ్ళు, వాళ్ళతో మేము ఏమైనా మాట్లాడతాం. మీ సంఘాలతో నేను మాట్లాడను, మీ సంఘాలతో నేను మాట్లాడి నాకు అవసరం లేదు. నాకు అంగన్వాడీ వర్కర్లు, అంగన్వాడీ ఆయాలు, నాకు వాళ్ళకి సంబంధాలు ఉన్నాయి. మీరు రమ్మని కాదు నేను చెప్పింది.
చేసే వర్క్ ఏంటంటే చేయడం లేదు సార్. 4 క్యాంపులు, ఒకటి కాదు రెండు కాదు, ఎనీ టైం 12 గంటల వరకు చేపిస్తున్నారు సార్ మాతో.
అమ్మా అమ్మా యాపుల విషయము ఖచ్చితంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది.
సార్.
మీ ఇవన్నీ నేను పక్కన పెడితే జీతాలు అయితే కరెక్ట్ గ్యారంటీకి పెంచాలనేది నా వాదన. ఖచ్చితంగా కన్విన్స్ చేస్తా, ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది. అర్థం చేసుకోండి, మీరు చూసుకోండి. నేను ఇంతకుముందు కూడా చెప్పిన, మీతో నేను జగన్ సార్కు పాలాభిషేకం చేపిస్తా ఉన్నాను. విత్ ఇన్ 2-3 రోజులు మీకు పాజిటివ్ రాకపోతే అట్లా అడగండి. ఇది ఈ రోజు ఈ వీడియో మీకు వస్తుంది. నేను ఏ విధంగా మాట్లాడినది మీకు అర్థమైంది.
1000 రూపాయలు పెంచినందుకే పాలాభిషేకం చేసినాం సార్.
3000 అంగన్వాడీ వర్కర్లకు 2000 రూపాయలు హెల్పర్లకు పెరగాలనేది నా వాదన.
బీగాలు పగలగొట్టి
అప్పుడు వినండి, అప్పుడు 14,500 అవుతుంది.
బీగాలు పగలగొట్టారు సార్.
తెలంగాణలో 13,650 ఇస్తా ఉన్నారు.
18 సార్.
వీడియో కాదు,
మీరు మాట్లాడిన మాటలే మీరే వినండి. దాంట్లో ఎక్కడ కట్ చేసిండ్రు, ఎక్కడ మాట్లాడినారు మీరే చెప్పండి. దాని గురించి
చెప్తూనే ఉన్నా కదా.
మేము అడుగుతున్నాం సార్, అడుగుతున్నాము.
మరి ఏంది మీరే కదా అంటే కాదు.
కష్టానికి ఫలితం ఇవ్వమని అడుగుతున్నాం సార్. మేమేం సార్, మీరు చెప్తే వింటారని మేము అడుగుతున్నాం సార్.
నేను ఎప్పుడు మీ పక్షమే, గుర్తుపెట్టుకోండి. నేను
మీరు ఎందుకంటే మా
నాయకులతో మాట్లాడి, నేను వర్కర్లతోనే మాట్లాడతా.
కాబట్టి
నేను ఎప్పుడు మీ పక్షమే, నేను మీ పక్షమే. పని చేసే వాళ్ళు బాగా చేస్తా ఉంటారమ్మా, సంతోషం చేయండి అని. తప్పు చేసేవాళ్ళు ఏడన్నా ఇదో ఏడన్నా లంచం తీసుకున్నట్టు విన్నారా? మరి నన్ను నిలబెట్టి మీరు ఇంతమంది మాట్లాడుతా ఉన్నారు. మీ బాధ నాకు తెలుసు, మీ బాధ నాకు తెలుసు. ఎట్లా నేను మీకు పెద్ద వర్కర్లకు 3000, సూపర్ ఆయాలకు 2000 పెంచాలనేది నా వాదన. దానివల్ల 30 కోట్లు పెరుగుతుంది గవర్నమెంట్, 360 కోట్లు.
సార్ సార్ సార్, పోటీ సార్ చూస్తారు వాళ్ళు చెప్పండి సార్.